Guys, welcome back to our YouTube channel Manu director vlogs double two. మా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. వర్షం పడుద్దేమో అని చెప్పేసి వర్షం పట్టలు కూడా తెచ్చేసాను నేను, ఎందుకంటే మార్నింగ్ కొద్దిగా చినుకులు రాలాయి. నిన్న కూడా కాకర చెట్లు కొట్టడానికైతే మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారు. ఎంతవరకు కొట్టారో ఒకసారి చూసేసి వద్దాము పదండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? ఈ వడి కూడా ఇక్కడే పెట్టేసిపోదాం, ఎందుకంటే ఇక్కడే స్టార్టింగ్ నుంచి మనం కోసేది.
ఇంకా చీకటిగానే ఉంది.
क्या के लिए वो कई किक्के बोल को एक वाరం दे डाल दी वाరం की अढ़ी सौ बोल को
ఆ. హౌలో సైట్లో కైకే రేట్ है बोल को.
एक आदमी है वो भी धूप पड़ी थी।
బాగానే కొట్టాడండి. ఈ సరౌండింగ్ మొత్తం అయిపోయింది, ఇంక కొంచెం ఉంది, ఈరోజు అయిపోతుంది. పూలు అయితే స్టార్ట్ చేసేద్దాము, వెళ్ళిపోదాం. ఈ వర్షం పడతా పడతా కొంచెం ఎక్కువైనా పడలేదు, నైట్ మొత్తం పడినా కూడా బాధలే. ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఎట్లా ఉన్నాయి. ఈరోజు వెన్స్డే, నీళ్ళు అయితే పెడదాం అనుకున్నాను, కానీ వద్దులే అని చెప్పేసి పెట్టలే. రేపు పెడదాం లేదు గురువారం కదా అని. సరే అండి, అయితే నేను ఇంకా పూలు కోయడం అయితే స్టార్ట్ చేసేస్తాను. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి.
ఫస్ట్ ముళ్ళు వేసి వచ్చి ఇప్పుడు అన్నం అదే తింటున్నాను. ఆకలి అవుతుంది. తొమ్మిదిన్నర టైం ఇప్పుడు. తొమ్మిదిన్నరకే తినేస్తున్నా, ఆకలి అవుతుంది ఈరోజు. అన్నం, ఎర్రపప్పు, ఊర మిరపకాయలు, మ్యాంగో పికిల్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి మా వీడియోస్. పువ్వులు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఈరోజు వెన్స్డే.
ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. ఈ చీటీ, ఈ చీటీ, ఈ చీటీ, ఇవి చీ- మూడు చీటీలు మనకి బుధవారం నుంచి, ఈరోజు బుధవారం కదా, బుధవారం నుంచి మంగళవారం వరకు మన పూలు, పూలకి తగిన రేట్లు ఇందులో రాసి పెడతారనమాట. ఇవి తీసుకొని ఈరోజు వెన్స్డే కాబట్టి మనకి పట్టి వస్తుంది వెన్స్డే ఈరోజు. పట్టి ఇప్పించుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము. టైం వచ్చేసి రెండున్నర కదా. మన వీడియోస్ బాగున్నట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పూలు తీసుకొని మార్కెట్కి వెళ్ళి ఆ చూపించిన చీటీలు తీసుకొని మార్కెట్కి వెళ్ళి పట్టి ఇప్పించుకొని ఇంకా ఇంటికి వచ్చేయడమే అనమాట. ఈరోజు వెన్స్డే, మాకు వీక్లీ వన్స్ అనమాట పేమెంట్. తగిన కష్టానికి తగిన ఫలితం అనేది ఈరోజు వస్తుంది అది. సో ఎవరైనా కానీ మన ఛానల్ని ముందుగా కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అనమాట. బాయ్.